ఫ్యాన్స్. ఎందుకంటే ప్రజెంట్ రాజాసాబ్ అదే విధంగా ఇటు కల్కి టు ఈ రెండు మూవీస్ కూడా ప్రభాస్ వర్క్ చేస్తున్నారు. అయితే షూటింగ్ టైంలోనైతే ప్రభాస్ కి ఇప్పుడు కాలుకు గాయం అవటం జరిగింది. అయితే ప్రభాస్ కాలుకి గాయమైంది అనే విషయం తెలియగానే అందరూ ఒక్కసారిగా కూడా షాక్ అయ్యారు. మరోవైపు ఫ్యాన్స్ అయితే తొందరగా ప్రభాస్ కోలుకోవాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుకుంటూ కూడా ట్వీట్స్ చేస్తూ ఉన్నారు. మరోవైపు సోషల్ మీడియాలో స్పందిస్తూ ఉన్నారు. అయితే ప్రభాస్ కి గాయమైంది షూటింగ్ లో అని తెలియగానే ఒక్కసారిగా కూడా అందరూ భయపడ్డారు. అంటే ఆ ఇటు కాలుకు గాయమైంది ప్రభాస్ అని చెప్పి దాని తర్వాత ఆయన ఎన్ని రోజులకి ఇటు షూటింగ్స్ లో పాల్గొంటారు. ప్రెసెంట్ జపాన్ లో కల్కి మూవీ రిలీజ్ అవబోతోంది. సో దానికి సంబంధించి కూడా ప్రమోషన్స్ అటెండ్ అవ్వాల్సిన బాధ్యత ఇవన్నీ ఉన్నాయి. సో ఇటువంటి టైంలో ప్రభాస్ కాలుకి గాయమైందని చెప్పి తెలియగానే అందరూ ఒక్కసారిగా కూడా షాక్ అయ్యారు. అయితే మరోవైపు ఇప్పుడు కాలుకు గాయమైన తర్వాత ప్రెసెంట్ అయితే ఈ జపాన్ లో కల్కి రిలీజ్ అవుతోంది. అయితే ఆ రిలీజ్ అయ్యే ఈవెంట్లకు అటెండ్ అవటం కుదరదని చెప్పి ప్రభాస్ చెప్పినట్టుగా తెలుస్తోంది. అయితే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటనేది మా మూవీ టీం శ్రీపాల్ అడిగి తెలుసుకుందాం. శ్రీపాల్, ప్రభాస్ కి గాయం మీద అసలు డీటెయిల్స్ ఏంటి శ్రీపాల్?
రేణు, ఈ రోజైతే మూవీ షూటింగ్ లో ఇది ప్రభాస్ కు గాయమైనట్టయితే తెలుస్తుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఒక సినిమా షూటింగ్ లో గాయపడ్డారు. జపాన్ లో వచ్చే నెల మూడో తేదీన రిలీజ్ అయ్యే కల్కి ప్రమోషన్లకు కూడా తాను హాజరు కావట్లేదు అయితే ప్రభాస్ అయితే వెల్లడించడం జరిగింది. ఈ రోజే ఒక సినిమా పేరు అయితే చెప్పట్లేదు, కానీ సినిమా షూటింగ్ చిత్రీకరణ సమయంలోనే తన చీల మందల బెనికిందని చెప్పేసి, కాలు దెబ్బ తగిలిందని చెప్పేసి అందుకే వెళ్ళలేకపోతున్నానని చెప్పేసి ఆయన ప్రకటించారు. అంటే జపాన్ ఫ్యాన్స్ కూడా ఒక సారీ చెప్పినట్టుగా ఒక ఇంటిమేషన్ అయితే ఇచ్చారు. డిస్ట్రిబ్యూటర్ టీమ్ ప్రమోషన్ లో డిస్ట్రిబ్యూటర్స్ మాత్రం కంపల్సరీ పాల్గొంటారు. ఆ ఖచ్చితంగా ఈ ఇదైతే నేను వెళ్తే వెళ్ళేవాడిని అని చెప్పేసి కూడా చెప్పాడు. నేను వెళ్ళలేకపోతున్నందుకు ఫ్యాన్స్ ని క్షమించమన్నాడు. అసలు ప్రేక్షకులు కూడా త్వరగా కోలుకోవాలని చెప్పేసి అయితే సోషల్ మీడియాలో తనకు ఒక కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఎందుకంటే Prabhas fans is huge fans. ఆ కల్కి ఎందుకంటే జపాన్ లో త్రిబుల్ ఆర్ రిలీజ్ అయిన తర్వాత కల్కి కూడా ట్రై చేస్తున్నారు. వాళ్ళు అక్కడ రిలీజ్ అయ్యి ఒక పెద్ద ఎత్తున రిలీజ్ అయితే ప్లాన్ చేశారు. ఒక బ్లాక్ బస్టర్ యూజ్ లాగా ఒక పెద్ద పెద్ద థియేటర్స్ లో కూడా ప్లాన్ చేశారు. ఆల్ లాంగ్వేజ్ ఇంతకుముందు గతంలో రిలీజ్ అయింది, కానీ జపాన్ లాంగ్వేజ్ లో మన తెలుగు చిత్రాలు కంటిన్యూగా రిలీజ్ అవుతున్నాయి. గతంలో త్రిబుల్ ఆర్ రిలీజ్ అయింది, బాహుబలి రిలీజ్ అయింది, ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అవ్వడం కూడా ఒక ప్రత్యేకత అనేది సొంతం చేసుకుంది. ఖచ్చితంగా ఈ సినిమా కోసం అయితే జపాన్ ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తున్నారు. త్రిబుల్ ఆర్ అయితే ఒక ఈవెంట్ పెద్దగా చేశారు, ఇది కూడా ఒక పెద్ద ఎత్తున ఈవెంట్ చేద్దామని ప్లాన్ చేశారు హీరో వస్తే అని చెప్పేసి. కాకపోతే అనుకోని పరిస్థితుల్లో ఈ రోజు ఒక షూటింగ్ లో గాయం జరగడం అయితే నిజంగా విచారకరం. ఫ్యాన్స్ కూడా కొంచెం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారని చెప్పవచ్చు రేణు.
శ్రీపాల్, అయితే గాయం తీవ్రత గురించి ఏమైనా డీటెయిల్స్ తెలిసాయా?
అంటే గాయం అంత పెద్దగా జరగలేదు, కానీ నడవలేకపోతున్నారని చెప్పేసి అయితే తెలిసింది. చీలమండలం దగ్గర బాగా తగిలిందని చెప్పేసి ఒక యాక్షన్ సీక్వెన్స్ లో తీస్తుంటే మాత్రం ఇది కొంచెం ఎక్కువగా అయితే పెయిన్ ఎలాగో కంపల్సరీ ఉంటది కాబట్టి ఆ పెయిన్ వల్లనే తను వెళ్ళలేకపోతున్నాడని చెప్పేసి కూడా చెప్తున్నారు టీం.
అయితే శ్రీపాల్, ఇప్పుడు ప్రభాస్ షూటింగ్ నుంచి కూడా కొంత గ్యాప్ తీసుకోబోతున్నారు అనుకోవచ్చా మరి?
ఖచ్చితంగా షూటింగ్ అయితే గ్యాప్ ఉంటుంది. వన్ వీక్ ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అయితే ఖచ్చితంగా ఉండబోతుంది అని చెప్పవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే గాయం కొంచెం తీవ్రంగానే ఉంది, కానీ ఆ నొప్పి నుంచి బయటపడడానికి ఒక పది రోజులు డాక్టర్ సలహా మేరకు అయితే రెండు వారాలు, వారం నుంచి రెండు వారాలు అయితే రెస్ట్ అవసరం అని చెప్పేసి చెప్పారండి రేణు.
అయితే ఆల్రెడీ ఫ్యాన్స్ ఇప్పుడు రాజాసాబ్ కానీ కల్కి టూ కానీ వీటి గురించి ఏమైనా అప్డేట్స్ వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తున్న టైంలో ప్రభాస్ కి గాయమైందని చెప్పి ఒక న్యూస్ బయటకు వచ్చింది. అటువంటి టైంలో ఫ్యాన్స్ కూడా ఇది ఎంత పెద్ద గాయమైందని చెప్పి వాళ్ళందరూ కూడా ఆలోచిస్తున్న సమయం. సో ఇటువంటి టైంలో ఇటు ప్రభాస్ పిఆర్ టీమ్ కానీ లేకపోతే ప్రభాస్ కానీ తన హెల్త్ కి సంబంధించి అప్డేట్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా సోషల్ మీడియాలో?
ఖచ్చితంగా అప్డేట్ అవుతుంది. ఇరవై ఐదు తారీఖు క్రిస్మస్ తర్వాతనైతే రాజాసాబ్ ఒక టీజర్ రిలీజ్ చేద్దామన్న ప్లాన్ లో ఉన్నారు. అది ఇరవై ఐదా లేదంటే ఒకటో తారీఖు అని చెప్పేసి యోచనలో ఉన్నారు. రాజాసాబ్ ఆ మారుతి డైరెక్షన్ లో చేస్తున్న చిత్రము. దీని గురించి అయితే కంపల్సరీ, ఎందుకంటే ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఇలా జరగడం కూడా చాలా కొంచెం విచారకరమైన సమస్య అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇది టీజర్ రిలీజ్ అవ్వడం మామూలుగా ఆన్లైన్ లోనే రిలీజ్ చేసే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీలో చేస్తున్నారు ఈ సినిమా మారుతి డైరెక్షన్ లో. ఇరవై ఐదు మన క్రిస్మస్ సెలబ్రేషన్ కానీ లేదంటే న్యూ ఇయర్ కి సంబంధించి కానీ ఈ ఈ గ్యాప్ లో అయితే చేద్దామని చెప్పేసి టీజర్ గీజర్ అంతా రెడీ అయిపోయింది. ఇటీవలే కొంతమందికి దగ్గర సన్నిహితులకు చూపించడం కూడా బాగుందని చెప్పేసి అయితే ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది సన్నిహితుల దగ్గర ఒక క్రొకడైల్ తో వాటర్ లో అని చెప్పేసి. దాన్ని నిజంగా చెప్పాలంటే ఒక హై ఫీస్ట్ అని కూడా చెప్పవచ్చు అని చెప్తున్నారు రేణు.
అయితే ఇప్పుడు జపాన్ లో రిలీజ్ అవబోయే కల్కి ప్రమోషన్స్ కూడా ప్రభాస్ ఏమాత్రం కూడా అటెండ్ అయ్యే పరిస్థితి అయితే లేదంటారు.
ఖచ్చితంగా అటెండ్ అయ్యే పరిస్థితి లేదు. తను కూడా ఒక సోషల్ మీడియా ద్వారా చెప్పనైతే చెప్పాడు ఖచ్చితంగా. ఎందుకంటే తనకి వెళ్ళాలనే ఉంది కానీ వెళ్ళలేకపోతున్నాను ఈ ప్రాబ్లం వల్ల, ఎందుకంటే గాయం అయినందువల్ల ఖచ్చితంగా నడవలేకపోతున్నాను. ఎందుకంటే అక్కడ ఖచ్చితంగా అక్కడ ఫ్యాన్స్ తో అటెండ్ అవ్వాలి, చాలా ఉంటుంది కాబట్టి చాలా లాంగ్ ట్రిప్ అనుకోని చెప్పేసి దాని వల్ల ఇబ్బంది పడి కూడా తను ఒక జర్నీ చేయలేకపోవాడినేమో ఈ దెబ్బ వల్ల, అందుకే నేను వెళ్ళలేకపోతున్నానని చెప్పేసి ఒక ఇంటిమేషన్ అయితే ఇచ్చి డిస్ట్రిబ్యూటర్స్ ఖచ్చితంగా ఈ ఈవెంట్ లో పాల్గొంటారని చెప్పేసి అయితే ఖచ్చితంగా ఒక ఇంటిమేషన్ అయితే ఇచ్చాడు రేణు.
Right, thanks for the details Sripal. So చూస్తున్నాం కదా, దీని మీద ఇటు వంగ డైరెక్టర్ వంగ కూడా ఇటు ట్వీట్ చేశారు ఎక్స్ లో, get well soon, take some rest అని చెప్పి కూడా రాజాసాబ్ అంటూ కూడా ఆయన ప్రభాస్ అన్న హ్యాష్ ట్యాగ్ అంటూ కూడా ఆయన పోస్ట్ చేయటం అనేది జరిగింది, ఒక హార్ట్ సింబల్ పోస్ట్ చేసి. సో ప్రభాస్కి గాయమైన తర్వాత అయితే అందరూ కూడా అనుకో అంటే అనుకోకుండా ఈ గాయం అవటం, ఆ న్యూస్ బయటికి రావటం ఒక్కసారిగా కూడా ఫ్యాన్స్ షాక్కి గురయ్యారు. ఒకవైపు మూవీ నుంచి అప్డేట్స్ బయట బయటకు వస్తాయి, మూవీ ఎప్పుడు అని చెప్పి కూడా వీటన్నిటికి సంబంధించి అప్డేట్స్ కోసం ఎదురు చూస్తున్న సమయంలో ఇటువంటి ఒక వార్త బయటికి రావటం డెఫినెట్గా కూడా ఫ్యాన్స్ను ఒక నిరుత్సాహానికి, అదేవిధంగా వాళ్ళు విచారం వ్యక్తం చేసే వార్తగా ఇది ప్రజెంట్ మారింది. సోషల్ మీడియాలో కూడా ఇప్పుడు ప్రభాస్ గురించి చర్చ జరుగుతోంది. ఆ గాయ తీవ్రత ఏ విధంగా ఉంది, కాలు బెనికిందా లేకపోతే, ఎందుకంటే ఇప్పుడు జపాన్లో జరగబోయే కల్కి మూవీ దానికి కూడా రిలీజ్ ఈవెంట్కి కూడా వెళ్ళట్లేదు అంటే ఆ పెద్ద గాయం అయితేనే వెళ్ళట్లేదు, డెఫినెట్గా కూడా ఎంత ఇన్కన్వీనియంట్గా ఉంటే ఆ లాంగ్ జర్నీని ఆయన అక్కడ ఆ ఫ్లైట్లో అంత టైం కూర్చోవటం కానీ అక్కడ డెఫినెట్గా జపాన్కి వెళ్తే ఎక్కువగా కూడా తిరుగుతూ ఫ్యాన్స్ని మీట్ అవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంటుంది. సో అటువంటి వాటికి ఇప్పుడు ప్రజెంట్ తన కాలు ఈ యాక్సిడెంట్ వల్ల సహకరించదని చెప్పేసి కూడా ఇప్పుడు ప్రభాస్ ఆ ఈవెంట్కి వెళ్ళటం లేదు. సో వీటన్నిటిని బట్టి చూస్తే ఇటు ఫ్యాన్స్ కూడా గాయం ఏమన్నా పెద్ద గాయమైందా అని చెప్పి వారందరూ కూడా అంటున్నారు. మరోవైపు ఇటు ఇండస్ట్రీ నుంచి కూడా ఇటు ప్రభాస్కి గాయమైన తర్వాత అయితే గెట్ వెల్ సూన్ అంటూ కూడా ఇటు ట్వీట్స్ వస్తున్నాయి. మరోవైపు సోషల్ మీడియాలో అయితే ఫ్యాన్స్ అందరూ కూడా గెట్ వెల్ సూన్ అన్న అంటూ కూడా ప్రభాస్ ఫ్యాన్స్ అందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ పోస్టులు చేస్తున్నారు. తొందరగా మీరు కోలుకోవాలి, మీ మూవీ తొందరగా రావాలని చెప్పి కూడా మిమ్మల్ని యాక్టివ్గా చూడాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. అయితే అనుకోకుండా ఈ యాక్సిడెంట్ జరగటము మూవీ షూట్లో, అంటే ఈ యాక్సిడెంట్ జరిగే సమయంలోనైతే ఇటు కొన్ని అడ్వెంచరస్ షూట్ చేస్తున్నట్లు ఆ టైంలోనే యాక్సిడెంట్ జరిగినట్లుగా కూడా కొన్ని వార్తలు బయటకు వస్తున్నాయి. అయితే హీరో ప్రభాస్కి గాయమైన విషయం తెలియగానే కూడా ఒక్కసారిగా అందరూ షాక్ అయ్యారు. ఎందుకంటే ప్రభాస్ ప్రజెంట్ చేస్తున్న మూవీస్లో కూడా ఎక్కువగా కూడా యాక్షన్ సీక్వెన్స్లే ప్రభాస్ మూవీలో ఉంటున్నాయి. సో ఇలాంటి యాక్షన్ సీక్వెన్స్ ఒకటి షూట్ చేసేటప్పుడు ప్రజెంట్ యాక్సిడెంట్ జరిగినట్లుగా అయితే వార్త బయటకు వస్తుంది. సో ఇటువంటి టైంలోనైతే ఇక జపాన్లో వచ్చే నెల మూడున కల్కి రిలీజ్ అవ్వనుంది. అయితే ఆ ఈవెంట్ కూడా ప్రభాస్ అటెండ్ అయ్యే సిచ్యువేషన్ అయితే లేదు కాలుకు గాయం అవటం వలన. అయితే గాయం తీవ్రత మాత్రం ఎక్కువగా కూడా అంటే బయటకు తెలిసే విధంగా ఎక్కువగా తీవ్రమైన గాయం కాదు, కాకపోతే కాలు బెనికింది. దానివల్ల అయితే ఇప్పుడు కొంచెం షూటింగ్కి కూడా ఆయన కొంత కొన్ని రోజులు గ్యాప్ తీసుకునే సిచ్యువేషన్ కూడా ఉందనే వార్త ఒకటి బయటకు వస్తుంది. మరోవైపు ఇప్పటికే పిఆర్ టీం చెప్పడం జరిగింది, ఇటు జపాన్లో జరిగే ఈవెంట్కి అయితే ప్రభాస్ వెళ్ళట్లేదు, ఎందుకంటే అక్కడ లాంగ్ లాంగ్ షెడ్యూల్ అవుతుంది, దానివల్ల ఆయన కాలుకి ఏమైనా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. సో వీటన్నిటి వల్ల కూడా ప్రజెంట్ జపాన్లో జరిగే దానికి ప్రభాస్ వెళ్ళరు. కాకపోతే డిస్ట్రిబ్యూటర్స్ మాత్రం కల్కి దానికి వెళ్తారు, అక్కడ ఈవెంట్లో జపాన్కి అటెండ్ అవుతారు. మరోవైపు అయితే జపాన్లో కూడా ప్రభాస్కి ఫ్యాన్స్ ఉన్నారు. సో ఇప్పుడు ఈ మూవీ రిలీజ్ అయ్యే టైంలో ప్రభాస్ వెళ్ళటం లేదు, కొంత ఇది నిరుత్సాహపరిచే వార్త. కాకపోతే అనుకోకుండా యాక్సిడెంట్ జరగటం వల్ల అయితే ప్రభాస్ వెళ్ళటం లేదు. మరోవైపు ఫ్యాన్స్ అయితే గెట్ వెల్ సూన్ అన్న అంటూ కూడా వాళ్ళందరూ కూడా సోషల్ మీడియాలో విచారాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. తొందరగా ప్రభాస్ కోలుకోవాలని కోరుకుంటున్నారు. ఇక ఇప్పుడు ప్రజెంట్ కనుక చూస్తే రాజా సాబ్ అదేవిధంగా కల్కి రెండు ప్రాజెక్టులు కూడా ప్రభాస్ మూవీస్ వస్తూ ఉన్నాయి. అయితే రాజా సాబ్ అప్డేట్ కోసం అయితే ప్రజెంట్ ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి టైంలో ఇలాంటి ఒక యాక్సిడెంట్ అయితే డెఫినెట్గా ఫ్యాన్స్ను నిరుత్సాహపరిచింది.
ప్రభాస్ ట్వీట్ రాలే మీకు?
సో చూస్తున్నాం హీరో ప్రభాస్ కి గాయం అన్న వార్త వినపడగానే సోషల్ మీడియాలోనైతే పెద్ద ఎత్తున కూడా గెట్ వెల్ సూన్ అంటూ కూడా కొన్ని వార్తలు కొన్ని పోస్టులు దర్శనమిస్తున్నాయి. అయితే దీని మీద తెలుగు